హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Gunturలో ఉన్నటువంటి హ్యాండ్లూమ్ షాప్కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ వచ్చేసరికి జిఎల్వి ఫ్యాషన్స్. వీరి దగ్గర కలంకారీ శారీసు, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీసు అండ్ అలాగే ఫ్యాన్సీ శారీసు, ఇలా మనకు మగ్గాల మీద నేసేటువంటి చీరలు చాలా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. సో ప్రజెంట్ ఫస్ట్ టైం అయితే మాత్రం మనం వీరి దగ్గర నుంచి వీడియోని షేర్ చేస్తున్నాము. చాలా కలెక్షన్ అయితే ఉందండి. కలంకారీ శారీస్లో అయితే మాత్రం డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మనం ఎంత కాస్ట్కి అయితే పర్చేస్ చేస్తామో అంత తక్కువ కాస్ట్లో వీరి దగ్గర నుంచి శారీస్ని తీసుకోవచ్చు. అండ్ ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. అండ్ అలాగే వీరికి వచ్చేసరికి అమెజాన్లో సేల్ ఉంది అండ్ అలాగే ఇండియా మార్ట్లో కూడా సేల్ అనేది ఉందండి. సో ఫుల్ ట్రస్టెడ్ అనమాట. హ్యాపీగా మనం పర్చేస్ చేసుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి కలెక్షన్ ఏంటి అనేది చూసేద్దాం రండి.
నమస్తే అండి, మాది జిఎల్వి ఫ్యాషన్ ఫ్రమ్ Guntur అండి. మేము కలంకారీ ప్లస్ హ్యాండ్లూము, మంగళగిరి అవన్నీ చేస్తూ ఉంటాం. Pure Mangalagiri, pure handloom saris. But మాది షాప్ కూడా ఉందండి, కృష్ణనగర్ మెయిన్ రోడ్, Guntur అండి.
ఓకే.
షాపు షాప్ పేరు జిఎల్వి ఫ్యాషన్స్, Guntur.
ఓకే. Okay.
ఈరోజు మేము Kalamkari, pure Kalamkari cotton plus screen print, hand hand block print
హ్మ్. okay.
plus art silk, Mangalagiri handloom పట్టు ఇవి చూపిస్తామండి.
ఆ! ఆ! ఓకే అండి. సో వీరి షాప్ కూడా ఉందండి. నేను షాప్ కూడా ఒకసారి నేను మీకు క్లిప్ అయితే యాడ్ చేస్తాను. ఫుల్ ట్రస్టెడ్ షాప్ అండి, మీకైతే ప్రాబ్లం ఏం లేదు. బట్ ఈరోజు ఏంటంటే మనము కొంత హౌస్లో కలెక్షన్ చూపిస్తున్నాను నేను మీకు.
మాది
సో కంపల్సరీ. అండ్ అలాగే వీరికి వచ్చేసరికి అమెజాన్లో కూడా సేల్ అనేది ఉందండి. సో కంప్లీట్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి ప్రోడక్ట్స్ అనేది వీరి దగ్గర నుంచి మనం చాలా చాలా హోల్సేల్ ప్రైస్కి అయితే తీసుకోవచ్చు. బట్ మీరు అనుకోవచ్చు కొంత కలెక్షనే ఉంది కదా అని చెప్పేసి, అట్లా ఏం కాదండి. ఈరోజు కలెక్షన్ వరకు మాత్రమే డివైడ్ చేసి చూపిస్తున్నారు. మనం ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాము, but complete hundred percent trust ఉన్నటువంటి సెల్లర్స్ అనమాట వీరు వచ్చేసరికి. సో హ్యాపీగా మీరు శారీస్ అనేది బై చేసుకోవచ్చు. అమెజాన్లో సంబంధించిన లింక్ అండ్ అలాగే వీరికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి కలెక్షన్ చూసేద్దాం.
ఓకే కాటను ప్యూర్ మల్మల్ కాటన్, కలంకారీ ప్యూర్ మల్మల్ కాటన్ అండి, స్క్రీన్ ప్రింట్.
ఓకే, ఏం శారీ మేడం ఇది? ఓకే
ఇది వచ్చేసేసి ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
ఓకే, ఇది మనకు ఫీల్ వచ్చేసరికి ప్యూర్ మల్మల్ కాటన్ వస్తుందండి.
ఎస్,
సో మెయింటెనెన్స్ చాలా ఈజీ, గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి అన్న ప్రాబ్లం అయితే అస్సలు ఉండదన్నమాట.
ఏమీ ఉండవు.
సో రెగ్యులర్ వేర్గా మీరు ఆఫీసెస్కి వెళ్ళే వర్కింగ్ ఉమెన్స్ అలాంటి వారు కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఆ ప్యాటర్న్ అంతా కూడా మనకు వచ్చేసరికి సో చక్కగా మనకు కలంకారీ ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా బాగున్నాయండి. మిడిల్ పార్ట్ అంతా కూడా న్యాచురల్ కలర్స్, అంటే మనకు ఎకో ఫ్రెండ్లీ కలర్స్ అంటారు కదా, అలా అన్నమాట.
Natural colours. Yes,
సో ఈ కలర్స్ ఎట్లా అంటే మనకు న్యాచురల్గా ఒక కుంకుడిగాయతో తీసిన కలర్స్ అట్లాంటివి యూజ్ చేస్తారండి. సో డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మనకు కోరా కలర్ మీద వచ్చేసరికి చక్కగా రెడ్ కలర్లో ఉన్నటువంటి లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. సో ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం మనము.
ఇది శారీ అండి. శారీ డిజైన్
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది.
పల్లో ఇది చూడండి,
పళ్ళు వచ్చేసరికి చక్కగా మనకు పిచ్వై ప్యాటర్న్ వచ్చిందండి. ప్రజెంట్ చాలా ట్రెండింగ్ కదా ఇది వచ్చేసరికి రాధాకృష్ణుల డిజైన్. అండ్ అలాగే చక్కగా కౌ ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఎలా మేడం?
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మనకు కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఏడు వందల ఇరవై ఐదు plus shipping,
Okay, seven hundred and twenty five rupees ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది, ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. బట్ వీటిల్లో ఉన్నటువంటి శారీస్ నేను మీకు ఆ one by one sari collection అంతా కూడా చూపిస్తున్నాను. అండ్ అలాగే స్పెషల్లీ ఆషాఢ మాసం సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి కొనుగోలు పైన జ్యువెలరీ గిఫ్ట్ ఉందండి. సో ఏ జ్యువెలరీ ఏంటి అనేది చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది కోరా కలర్ విత్ మనకు నావీ బ్లూ కలర్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. ఏదైనా కూడా మనకు సేమ్ కాస్ట్ అంతే కదండి, ఏదైనా same cost.
same cost ఏదైనా.
Okay, ఏ శారీ అయినా కూడా మనకు సేమ్ కాస్ట్ ఉంటుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇంకా మీకు ఏదైనా ఫర్దర్గా చూసుకోవాలి, కలెక్షన్ చూడాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో
ఇంకా మీరు షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే మనకి ఇది వచ్చేసరికి కృష్ణానగరు మెయిన్ రోడ్లో ఉంటుందండి. అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం మనకు ప్యూర్ ఐటమ్స్ అనేది మెయింటైన్ చేస్తారు. అది మనకు కాటన్లో అవ్వచ్చు, కలంకారీ అవ్వచ్చు, లేకపోతే హ్యాండ్లూమ్ పట్టు శారీస్, ఇవన్నీ కూడా మనకు చాలా హోల్సేల్ ప్రైజెస్లో ప్యూర్ మాత్రమే అండి.
ప్యూర్ లెంత్
ఎలాంటి సెమీ are imitation అనేది అస్సలు ఉండవన్నమాట. క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమవుతుంది.
లెంత్ లెంత్ కూడా సిక్స్ ఫిఫ్టీ ఉ సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీ ఉంటుందండి శారీ వచ్చి.
బయట ఓకే, that ఏంటంటే మనకి ఎప్పుడైనా హ్యాండ్లూమ్ ఒకటే కొలత ఉంటుందండి. శారీ మనకు తగ్గుతుంది అనేది ఉండదు.
Pure handloom, yes.
ఆ ప్యూర్ క్వాలిటీ మీన్స్ ఏంటంటే ఒకటే మనకు మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
Okay,
అలా కాదు సెమీ లేకపోతే ఏదైనా ఇమిటేషన్ అనుకోండి, శారీ తక్కువ వస్తుంది లేదా బ్లౌజ్ తక్కువ వస్తుంది. బట్ ఇవి క్వాలిటీ అంతా మీరు చూసినట్టయితే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
white white కూడా వాటిలో
సో వీటిలో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
వాటిల్లోనే ఇది ప్యూర్ అండి. అంటే ఇది colour లేకుండా వితౌట్.
Okay, with pure white,
ఇది కొత్తగా ఇప్పుడు ఇంకా ప్రజెంట్ ఇంకా రాల మార్కెట్లోకి, బట్ నేను శాంపిల్ Three pieces తెచ్చాను.
nice nice. Okay, block prints వచ్చాయండి దీనికి వచ్చేసరికి.
ఇవి ఇది కూడా ఇది కూడా ప్యూర్ మల్మల్.
ఓకే,
ఇది ఇవి త్రీ పీసెస్ ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఆహా, ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది కూడా సేమ్ కాస్ట్, సేమ్ కాస్ట్.
ఆహా, సేమ్ కాస్టే ఉంటుంది. నైస్ నైస్, ఎంత బాగుందో అండి ఈ కలెక్షన్ అయితే మాత్రం ఎవ్వరూ అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ పర్టికులర్గా మీ అందరికీ కూడా స్పెషల్ జ్యువెలరీ గిఫ్ట్ కూడా ఉంది. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి seven hundred and twenty five rupees plus shipping ఉంటుందండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
ఇది కూడానండి కలంకారీ మల్మల్ డైడ్ కాటన్ అండి.
ఆహా,
ఇది వచ్చేసేసి ప్లెయిన్ అనమాట.
ఓకే, మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుందండి.
మీరు ప్లెయిన్ వస్తుంది,
బోర్డర్స్ వచ్చేసరికి ఇలా మనకు కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది.
కలంకారీ ప్రింట్ వస్తుంది.
మేడం ఇది కూడా మనకు మలై కాటన్ ఫీల్ వస్తుందా? Mulmul cotton, malai mulmul cotton feel వస్తుంది.
Mulmul cotton, pure pure mulmul cotton.
Okay, super అండి. అండ్ కలర్ కూడా అండి మంచి గ్రీన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ప్యాటర్న్ అంతా కూడా పికాక్స్తో వచ్చినటువంటి ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంది. పళ్ళు మేడం
ఇలా వస్తుంది పళ్ళు.
సూపర్ అండి, పళ్ళు అయితే సూపర్ హైలైట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. డెఫినెట్గా మనకు కాంట్రాస్టే వస్తుంది. చూడండి డిజైన్ అంతా కూడా చక్కగా లతల డిజైన్, ఫ్లవర్స్ కూడా మనకు చాలా డిఫరెంట్గా లోటస్ ఫ్లవర్స్తో సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి eight fifty plus eight fifty
Okay, eight hundred and fifty rupees ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి. మీరు షిప్పింగ్ ఎంత ఏంటి అనేది మీరు తీసుకునే శారీస్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. ఎన్ని శారీస్ తీసుకుంటారో ఆ వెయిట్ని బట్టి. అండ్ ఏపీ Telangana అనుకోండి ఒక కాస్ట్, లేదు అదర్ స్టేట్ అయితే కాస్ట్ మనకు చేంజ్ అవుతుంది.
eight ఒక
ఓకే, వీటిలో కలర్ కాంబినేషన్స్.
ఇదొకటండి, సూపర్ ఉంటాయండి ఇవి అసలు.
అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్, ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ ఫీల్ మీకు ఇలా శారీ వేస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత మంచి ఫైన్ క్వాలిటీ ఉంది అని చెప్పేసి. డెఫినెట్గా మీరు ఒక శారీ తీసుకుంటే షూర్గా చెప్తాను రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారనమాట. అంత మంచి ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి.
ఎస్,
బట్ మనకేంటంటే ఈరోజు షాప్లో కొంచెం పాసిబిలిటీ లేక వీడియో తీయలేదండి. బట్ నేను మీకు షాప్ క్లిప్ కూడా నేను మీకు ఒకసారి యాడ్ చేస్తాను చూడండి. కంప్లీట్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి సెల్లర్స్ అండి, సో మీకు ప్రాబ్లం ఏం లేదు. అండ్ అమెజాన్లో కూడా వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారండి. సో ఆ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తప్పకుండా శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత అనమాట. మీకు ఎక్కడ కూడా మిస్ అయ్యే ఛాన్సే లేదనమాట. అండ్ ప్రోడక్ట్లో కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
చెక్
పర్టికులర్ మీరు చెక్ చేసుకున్నటువంటి శారీ ఏదైతే ఉందో మీరు సెలెక్ట్ చేసుకున్నది వీడియో కాల్ ద్వారా మీరు ఒకసారి చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తారో అదే ఇంటికి వస్తుందండి, అందులో మీకు డౌట్లు.
ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మనీ అయినా రిటర్న్ చేస్తామండి వాళ్ళకి.
ఓకే, మీకు ఏదన్నా ఫర్దర్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి మనీ రిటర్న్ కూడా ఉంటుంది.
ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లం అంటే మనీ రిటర్న్ చేసేస్తాం.
సో మీకైతే అస్సలు ప్రాబ్లమే లేదనమాట శారీస్ విషయంలో వచ్చేసరికి. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసరికి eight hundred and fifty rupees and shipping charges వచ్చేసరికి అడిషనల్గా ఉంటాయి.
yes,
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు మనం మిడిల్ పార్ట్లో బోర్డర్స్లో కలంకారీ చూసాము, బట్ ఈ సారీ అంతటికీ కూడా కలంకారీ డిజైన్. చూసినట్లయితే చక్కగా Hand block prints అంటారు.
హ్యాండ్ Block print
నైస్ అండి. సో వీటిలో మనకు డిఫరెంట్ ఏంటంటే digital prints, screen prints and block prints అట్లా ఏదైతే ఉంటుందో ఇది మనకు కంప్లీట్ హ్యాండ్తో మనకు ప్రింట్ చేసినవి అనమాట.
హ్యాండ్ ప్రింట్ చేసి
ఇవి వచ్చేసరికి కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా బోర్డర్ కాదు,
అంత వెజిటబుల్ కలర్స్ అన్నమాట. వెజిటబుల్ వెజిటబుల్ వెజిటబుల్తో వేస్తారు.
పేస్టల్ కలర్స్తో బాగున్నాయండి. ఆహాహా, okay okay, nice nice. So design అంతా కూడా చాలా బాగుంది మేడం. పళ్ళు ఎట్లా వస్తుంది?
పళ్ళు అంటే ఇలా ఉంటుందండి.
అసలు ప్రతి శారీకి పళ్ళు హైలైట్ అండి, ఎంత బాగున్నాయో. అండ్ ఇవి కూడా మనకు మల్మల్ కాటన్ వస్తుంది, pure mulmul cotton.
Mulmul, pure mulmul Cotton
That మనకి ఏంటంటే mulmul cotton one twenty count వస్తుందండి. సో దానివల్ల ఏమవుతుందంటే చాలా స్మూత్ అండ్ షైనీగా ఉంటుంది క్లాత్ కూడా. మనం వాషెస్ చేసే కొద్దీ కూడా క్లాత్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
బాగుంటుంది.
ఇక మా ఓకే, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ అనేది వస్తుందండి.
పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఓకే, ఈజీ మెయింటెనెన్స్ అండి.
ఇదే డిజైన్ లైట్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది రేట్ వచ్చేసేసి ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ అండి.
Okay, price eight fifty rupees.
Eight fifty ఇది కూడా ప్లస్ షిప్పింగ్.
ఈజీ maintenance ఉంటుంది. అండ్ మీరు గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి అవసరమే లేదనమాట.
ఈజీ స్టార్చ్ పెట్టాల్సి.
ఓకే, వీటిలో కలర్స్ కలర్స్ కూడా మంచి.
ఇవి కొంచెం ఏంటంటే కొంచెం నిదానంగా తీసుకోండి, ఎందుకంటే ఇవి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే, అవునవును, డిజైన్స్ అంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి.
డిజైన్ ఒకేలాగా ఉంటుంది, అసలు ప్యాటర్న్ మొత్తం ఒకేలాగా ఉంటుంది. అందుకే నేను కొంచెం
సో సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీసుకోండి.
అందుకే ఒక డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తాను.
ఓకే, మరొక డిఫరెంట్ మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అండి. ఇది పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇది మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది ఈ శారీ కూడా.
ఇది అసలు స్టాక్ దొరకట్లేదండి ఇవి.
అవును, చాలా డిమాండ్గా ఉంది. అసలు డిమాండ్గా ఉన్నా కూడా ప్యూర్ ఐటమ్ దొరకట్లేదు.
మేము మేము సొంతంగా ఇంకా తయారు చేస్తాం, అందుకే వీడియో చేస్తాం. బల్క్లో చేయించాలి మరి అందుకని సొంతగా
ఆహాహా, ఓకే ఓకే. సో the సొంతగా మగ్గాల మీద నేయిస్తున్నారనమాట. ప్రింటా?
మామూలు ప్రింట్ మేము ఓన్గా చేయిస్తాము, అందుకని వేన్ ఓన్గా చేయించి అప్పుడు ఇంకా
ఆహా, ప్రింట్ ఓన్గా చేయిస్తారు. నైస్ నైస్. బయట ప్రింట్ చేయించాలంటేనే ఫైవ్ హండ్రెడ్ ఆ ప్లస్సే ఉన్నాయండి. అది కొంచెం కొంచెం అయితే ఇది.
ఇదంతా నేచర్ మీద ఆధారపడిద్దండి కలరు, అందువల్ల కొంచెం కష్ట బాగా డిమాండ్ అనమాట.
అవును.
ఇది వచ్చేసేసి ఇది కూడా సేమ్ మల్మల్ అండి, డైడ్ హ్యాండ్ బ్లాక్ అంటారు దీన్ని.
ఓకే ఓకే ఓకే.
ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ.
ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకు మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంది. అండ్ బోర్డర్స్కి వచ్చేసరికి చక్కగా మనకు డిఫరెంట్గా ఆ బోర్డర్ పార్ట్ అనేది మనకి ఈ విధంగా వచ్చింది అనమాట.
ఇందులో ఇంకోటి
సో కాంబినేషన్స్ కూడా మనకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి వీటిల్లో. సో వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే క్లియర్లీ మీకు చక్కగా అర్థమవుతాయి అన్నమాట. అండ్ అలాగే వీరు అమెజాన్లో కూడా రీసేల్ చేస్తారు కాబట్టి, సెల్లింగ్ కాబట్టి మీకు ఆ లింక్ కూడా మీకు ఇస్తాను. మీరు ఏదన్నా వాటిలో కలెక్షన్ చూడాలన్నా కూడా హ్యాపీగా చూడొచ్చు. అండ్ మరొక డిఫరెంట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
Kalamkari art
and మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి కలంకారీలో. ఏంటి madam?
art silk, Nellore silk అంటారు.
Art silk. ఆహాహా, Okay.
Art silk, crepe, Kalamkari crepe అంటారు, అన్నీ ఇవే.
Okay ఓకే, రకరకాల పేర్లైనా కూడా ప్రోడక్ట్ ఇదే అనమాట.
ప్రోడక్ట్ అది.
నైస్ అండి.
కాకపోతే లైట్ షైనింగ్ ఉంటుంది క్లాత్, ఫ్యూ ఫీల్ మాత్రం గుడ్ ఫీల్ ఉంటుంది.
ఆహాహా ఆహా, అంటే మనకి ఈక్వల్ టు కాటన్ ఫీల్ వస్తుందా?
సిల్క్, మన సిల్క్ అంటే ప్యూర్ సిల్క్ ఫీల్.
సిల్క్ ఫీల్, జార్జెట్ ఆ టైప్ కూడా కదా, ప్యూర్ సిల్క్ ఫీల్ వస్తుంది.
ఆహా, జార్జెట్ కాదు, ఆర్ట్ సిల్క్ అంటే ఇప్పుడు పట్టు ఉంది కదా, పట్టుకి ఇమిటేషన్ ఇది.
ఆహాహా, ఓకే, ఆర్ట్ సిల్క్ ఆ టైప్ వస్తుంది అనమాట. ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా.
పట్టుకి లైట్ వెయిట్, లైట్ వెయిట్ ఉంటుంది.
నైస్, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది కలర్ మీద అలా ఉంది మనకి. ఇదిగో వితౌట్ కలర్ అయితే ఇగో ఇలా షైనింగ్, ఇది చూడండి ఫీల్ మీకు.
ఓకే, షైన్ కూడా మనకు అర్థమవుతుంది కదండి.
ఇది
ఒకసారి నేను మీకు ఫీల్ కూడా చూపిస్తాను శారీస్ అనేది. అండ్ ప్రింట్ కూడా అండి చాలా బాగుంది, మీరు చూడొచ్చు.
ఇది చూడండి, ఇది ఒక్క నిమిషం, ఇదిగోండి, ఇది ఇది
ఓకే, ఒకసారి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది ఫీల్. అండ్ అలాగే మనకు ప్రింట్ కూడా చక్కగా బర్డ్స్తో కొమ్మలతో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ శారీ కూడా ట్రాన్స్పరెంట్గా అయితే లేదండి, ఎక్కడ కూడా ఏం లేదు, చాలా బాగుంది.
లైట్
ఎలా మేడం ఇది?
ఈజీ క్యారీ ఉంటుంది.
Okay, journey పర్పస్కి ఆఫీస్కి బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది.
Easy carry, office wear కానీ జర్నీస్ కానీ వాటికి బాగుంటుంది అన్నమాట.
ఓకే, ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇదంతా ఇది వచ్చి పదమూడు యాభై ప్లస్ షిప్పింగ్ అండి,
ఓకే, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి.
అడిషనల్గా ఉంటుంది. ఇది ఇందులో చాలా కంఫర్ట్ ఉంటుంది.
లైక్ మనకు చాలా కంఫర్ట్ ఉంటుందండి.
ఇందులో మినిమం త్రీ త్రీ ఫోర్ తర్వాత నెక్స్ట్
ఓకే, సో మీకు ఏదైనా కలెక్షన్ కావాలనుకుంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి.
తర్వాత ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
నైస్ నైస్ నైస్. మరి కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను.
అందులోనే ఇదొకటి, ఇదొక పీస్,
ఓకే, ఇదే టైప్లో మనకు మరొక ప్యాటర్న్ ఉంది.
ఇది ఇదొకటి.
ఓకే, నైస్,
ఓకే, ఇటు చెన్నై అటు సైడ్ వాళ్ళకైతే బాగా బాగా అర్థమవుతాయి ఈ క్వాలిటీ.
బాగుంటుంది.
మనకి కంచి బార్డర్,
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఇది కూడా మనకు ఆర్ట్ సిల్క్లోనే వస్తుంది, బట్ కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఈ శారీస్కి మనకు వీవింగ్లో ఉన్నటువంటి కంచి జరీ బార్డర్ వస్తుందండి.
కంచి వీవింగ్ కంచి బార్డర్.
ఇదంతా కూడా మనకు జరీ వస్తుంది, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అట్లా అయితే కాదు, కంప్లీట్ అంతా కూడా జరీ అనేది వస్తుంది. పైన బార్డర్ వచ్చేసరికి స్మాల్ కడ్డీ బార్డర్కి టెంపుల్ బార్డర్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు Kanchi border and temple design వస్తుంది. మేడం పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకసారి చూద్దాం.
దీని కాస్ట్ వచ్చి రెండు వేల ఏడు వందలు plus seven hundred
Two thousand okay two thousand seven hundred rupees ఉంటుంది.
plus
మనకు ప్యూర్ ఐటమ్ వస్తుందండి. సో మీకు షోరూమ్స్లో తీసుకుంటే ఇంతకు డబుల్ ఉంటుంది అనమాట.
weaving అనమాట మళ్ళీ డబుల్
సో అదైతే నేను షూర్గా చెప్తాను, ఎందుకంటే ఇది మనం డైరెక్ట్ వీవర్స్ ధరల్లోనో లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉందో వారి దగ్గర నుంచి మనం తీసుకుంటే ఎంత కాస్ట్ అంత తక్కువ కాస్ట్ అండి. బట్ మీరు ఏదన్నా ఇవి షోరూంలో కనుక తీసుకుంటే మీకు అర్థమవుతుంది అనమాట. బొటిక్స్ షోరూమ్స్లు అలాంటి వాటిల్లో అయితే మాత్రం Heavy cost and heavy demand కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
బోటిక్ వసేస్ ఎస్,
అండ్ ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత మంచి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఇది పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి మనకు డిఫరెంట్గా ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. సో వీటిలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇది
సో ఫస్ట్ మనం గోల్డ్ చూసాం కదా, ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది అనమాట.
ఇది సిల్వర్ సిల్వర్.
ఓకే, సిల్వర్ వస్తుంది. నైస్ డిజైన్స్ అయితే మాత్రం హైలైట్ అండి, ప్రతిదీ కూడా అల్టిమేట్ అసలు.
ఇవన్నీ బోటిక్కే, బయట షోరూమ్స్లోనే దొరుకుతాయి, బ్రాండెడ్ షోరూమ్స్, బ్రాండెడ్ షోరూమ్స్
అవును, బయట ఎక్కడ దొరకదు అసలు. అవును, బయట ఎక్కడ కూడా మీకు వెతికినా ఎక్కడ దొరకదు అనమాట. అంటే లోకల్ మార్కెట్లు ఉంటాయి కదా, అట్లా అయితే అసలు మీకు దొరకనే దొరకదు అనమాట.
దొరకదు.
ఇవన్నీ కూడా లైక్ చెప్పాలంటే ఖాదీ బండారు ఈ టైపు ఐటమ్ అండి ఇది, చెప్పాలంటే ఎగ్జాక్ట్గా అట్లా ఉంటుందన్నమాట.
ఎస్, ఖాదీ, ఎస్ ఖాదీ బండారు, ఆప్కోలు, స్కోప్ టెక్స్
ఆప్కో, ఇది చేనేత వస్త్రాలు ఏవైతే మనకు ఫేమస్గా ఉంటాయో ఆప్కో అవ్వచ్చు, ఖాదీ బండారు అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద షోరూమ్స్, అలాంటి వాటిలో మాత్రమే మెయింటైన్ చేస్తారు.
వాళ్ళ
ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుందన్నమాట.
ఎస్ లిమిటెడ్స్
వన్స్ మనం ఒక శారీ తీసుకున్నామంటే ఇది కడితే ఇక ఏది నచ్చదు, కట్టలేము కూడా, అంత బాగుంటుందండి.
కట్టలేము.
That cost కూడా అండి మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనేది ఉంది. హ్యాపీగా మీరు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ప్లస్ ఏంటంటే మీకు ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి కొనుగోలు పైన జ్యువెలరీ గిఫ్ట్ ఉందండి. సో అదేంటనేది మీ ఆర్డర్ అప్పుడు మేడం చెప్తారనమాట. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి సెల్లర్స్, మీకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. మీ పేమెంట్కి అయితే మాత్రం సేఫ్ అండ్ సెక్యూర్ పేమెంట్ అనమాట, ఇబ్బందే లేదు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది ప్యూర్ జార్జెట్.
అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ప్యూర్ జార్జెట్ అండి. దానిలో కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ అనమాట. సో బయట అయితే మాత్రం మీకు చాలా డిమాండ్గా ఉన్నటువంటి ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. మనకు ఇన్స్టాగ్రామ్స్లో అవ్వచ్చు, లేకపోతే వీటిలో అయితే ఫుల్ ట్రెండీ ఐటమ్ అండ్ చాలా డిమాండ్గా ఉన్నటువంటి ఐటమ్. ప్రైస్ అయితే చాలా హెవీ ఉంటుందండి. బట్ వీరి దగ్గర అయితే మాత్రం డైరెక్ట్ మనం ఒక యూనిట్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే ఎంత కాస్ట్ అంత తక్కువ కాస్ట్లో తీసుకోవచ్చండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది పదిహేడు వందలు.
పదిహేడు. శారీ పళ్ళు పాటు చూద్దాం మనం ఒకసారి. ఓకే,
పళ్ళ వచ్చింది, పళ్ళ ఇది
నైస్ అండి, ఎంత బాగుందో చూడండి. మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది, చక్కగా మనకు డాన్సింగ్ డాల్స్ టైప్ వచ్చింది అండ్ ఎలిఫెంట్స్ డిజైన్ కూడా వచ్చింది.
ఇది
మెయిన్ కలర్ అయితే మాత్రం అద్దరిపోయింది, green colour with red colour combination.
Blouse
And blouse వచ్చేసరికి చక్కగా మనకు బ్లాక్ ప్రింట్స్ టైప్లో వచ్చినటువంటి బ్లౌజ్ విత్ స్మాల్ బార్డర్ వస్తుందండి బ్లౌజ్కి వచ్చేసరికి. సో అనుకోవచ్చు పెద్ద సైజ్ అండి బ్లౌజ్ సరిపోతుందా అని, ఎంతటి వాళ్ళకైనా కూడా చక్కగా సరిపోతుంది మీకు బ్లౌజ్ వచ్చేసరికి.
సరిపోయింది, సరిపోయింది.
సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం. ఈ శారీస్ ఓన్లీ మనకు పదిహేడు వందల రూపాయలు మాత్రమే ఉంటాయన్నమాట. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అదే మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా అసలు ఈ కాస్ట్కి అయితే మాత్రం ఎక్కడ మీకు దొరకనే దొరకవండి.
లక్కీ,
ఎందుకంటే ప్యూర్ ఐటమ్ అన్నమాట.
ఎవరు ఫస్ట్ పెట్టుకుంటే వాళ్ళు లక్కీ.
ఈ ఇమిటేషన్స్ నిజంగా మీకేంటంటే దొరుకుతాయి అనుకుంటే మనకేంటంటే ఇమిటేషన్స్ ఆ టైప్ ఉంటుంది.
Yes,
బట్ ఇది ప్యూర్ వస్తుందండి. ప్యూర్ ఐటమ్ ఎప్పుడు కూడా లాంగ్ లైఫ్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది శారీ వచ్చేసరికి.
light weight. Yes, light weight, ఇది క్లాసీగా ఉంటుంది.
అవును, కట్టుకుంటే కూడా మంచి లుక్ వస్తుందండి.
బాగుంది.
అండ్ ఇది చక్కగా మనకు బాందిని డిజైన్ వచ్చింది చూడండి. షిబోరి ప్యాటర్న్తో బాందిని డిజైన్ వచ్చింది.
ఇది ఇది బ్లౌజ్,
కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట. సో సూపర్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design
wholesale
and మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఇందులో అంతా కూడా మీకు కంప్లీట్ హ్యాండ్లూమే చూపిస్తున్నానండి. కాటన్ అవ్వచ్చు అండ్ అలాగే ఇవి వచ్చేసరికి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్. సో మగ్గాల మీద నేసినటువంటి చీరలు అనమాట.
వీవింగ్,
అండ్ ఇవి వచ్చేసరికి ప్యూర్ పట్టు, అంటే రెండు పోగులు కూడా వార్ప్ అండ్ వెఫ్ట్ రెండు కూడా మనకు పట్టు ఫ్యాబ్రిక్, పట్టు by cotton.
పట్టు by cotton. Yes,
okay, పట్టు బై కాటన్ వస్తుందండి. అంటే మనకు ఒక పోగు పట్టు అండ్ ఒక పోగు వచ్చేసరికి Cotton వస్తుంది అనమాట.
cotton. Yes yes
light weight ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్లో వచ్చినటువంటి బార్డర్ ఒక లైన్, బుటీస్ ఒకవైపు అండ్ మరొక లైన్ వచ్చేసరికి జరీ బుటీస్ అనేది వస్తుంది అనమాట.
zari butis.
అండ్ కింద వచ్చేసరికి చక్కగా కడ్డీ బోర్డర్ అనేది స్మాల్ కడ్డీ బోర్డర్ వస్తుందండి. కలర్ కూడా మంచి colour, light golden shade, like మనకు కోరా కలర్ టైప్ వచ్చింది. అండ్ పళ్ళు ఒకసారి చూపించండి మేడం. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్గా ఉన్నటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పాటు థ్రెడ్ వీవింగ్తో మనకు వస్తుంది. బ్లౌజ్ అండి
బ్లౌజ్ వచ్చేసేసి రెడ్ ప్లెయిన్.
ప్లెయినా? ఓకే చూద్దాం.
ఇది ప్లెయిన్.
ఓకే, ప్లెయిన్లో వస్తుంది అనమాట. ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి మూడు వేల మూడు వందలు, three hundred Plus హ్యాండ్లో మగ్గాల మీద తయారవుతాయి.
Three thousand three hundred rupees. Pure Mangalagiri పట్టు మంగాల మీద నేసినటువంటి చీరలు అనమాట.
మగ్గాల మీద తయారవుతాయి.
వీటిలో మరికొన్ని మనకు కాంబినేషన్స్లో అండ్ డిజైన్స్ అనేది ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను.
పట్టుకో, ఇది
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
చూడండి
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ అండ్ చక్కగా ఇక్కత్ పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి బోర్డర్ వచ్చిందండి. మిడిల్లో వచ్చేసరికి చక్కగా పికాక్ అండ్ వీణతో వచ్చినటువంటి డిజైన్ అనేది పెద్ద పెద్ద బూటీస్ అండి. సో చాలా బాగుంటుంది. సో బ్రైడల్ శారీస్కి కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అనమాట. సో ఎనీ ఫంక్షన్ ఆర్ ఫెస్టివల్స్కి భలే ఉంటాయండి ఈ చీరలు. చక్కగా ఈ ఆషాఢ మాసంలో తీసుకోండి, ఆఫర్లో శ్రావణ మాసానికి వేర్ చేసుకోండి. ఎంత బాగుంటుందో శారీ వచ్చేసరికి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మంచి లైట్ కలర్కి మనకు వైన్ కలర్లో ఉన్నటువంటి బోర్డరు అండ్ పళ్ళు రావటం వల్ల కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
వైన్ కలర్.
సో ఇది కూడా మనకు ప్యూర్ మంగళగిరి పట్టులో కంప్లీట్ అంతా కూడా వీవింగ్ శారీ అండి, నేత నేసినటువంటి చీరలు అనమాట. సో మెజర్మెంట్ కూడా మీకు ఎలాంటి పొరపాటు అనేది ఉండదు, ఎందుకంటే మగ్గం ఒకటే కొలత ఉంటుంది అనమాట. ఏ శారీ నేసినా కూడా అదే కొలతలో వెళ్ళిపోతుంది.
అవును.
అండ్ అలాగే ఇవి వచ్చేసరికి కాటన్ బై పట్టు వస్తాయండి. మేడం బ్లౌజ్ ఒకసారి ప్లెయినే వస్తుందా?
అయ్యో పళ్ళు అండి, పళ్ళు మిడిల్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది బ్యూటీస్ తోటి.
ఇది పళ్ళు. ఓకే okay నైస్.
బ్లౌజ్ వచ్చేసేసి ఇలా contrast
Plain. Okay, plain with హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది.
కాంట్రాస్ట్ మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు.
నైస్. ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా? మూడు వేల ఐదు వందలు. Okay, three thousand five hundred rupees ఉంటుంది. నెక్స్ట్ డిజైన్.
అది కడ్డీ బార్డర్ కదా, అది తక్కువ ఉంటుంది, ఇది ఎక్కువ ఉంటుంది.
ఆహా, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మిల్క్ వైట్ కలర్కి చక్కగా మనకు గ్రీన్ కలర్లో, సీ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ అనేది వచ్చింది. అది కూడా చక్కగా మనకు కంచి బార్డర్ అండి.
గ్రీన్
ఎంత బాగుందో కదా శారీ అయితే మాత్రం. సో ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అనమాట. ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా?
Three five
Three five. Okay, three thousand five hundred rupees ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే బల్క్గా మీకు handloom saris or cotton saris ఏది కావాలన్నా కూడా హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయండి.
కలంకారీ.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది పళ్ళు పళ్ళు
సో దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు లైన్స్ పళ్ళు వస్తుందండి. ఓకే,
ఎప్పుడైనా హ్యాండ్లూమ్కి లైన్స్ వస్తేనే హ్యాండ్లూమ్ అండి.
అవును అవును
అది ఏంటంటే హ్యాండ్లూము పవర్ లూమ్ కూడా ఇలాగే ఉంటాయి, తెలియక డిఫరెన్స్ తెలీదు.
అవును.
ఇది వచ్చి బ్లౌజ్
ఇది వచ్చేసరికి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
లైన్స్ వచ్చిందంటేనే హ్యాండ్లూమ్, రిచ్ పళ్ళు వచ్చిందంటే అది పవర్ లూమ్.
అవును, పవర్ లూమ్ వస్తుంది. సో పవర్ లూమ్ అయినా మనకు ఈజీగా మనము కనిపెట్టేయచ్చు అండి. ఎందుకంటే అసలు మనం ఒక కట్టు కట్టుకోగలనే అర్థమైపోతుంది అనమాట అది పవర్ లూమా హ్యాండ్లూమా, సారీ మా హ్యాండ్లూమా అనేది.
అర్థమవుతుంది. ఓకే,
ఎందుకంటే ఆ డిఫరెన్స్ చాలా ఈజీగా తెలిసిపోతుంది.
అవునవును.
బట్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, మగ్గాల మీద చేనేతలు నేసినటువంటి చీరలండి. ఇది బ్లూ కలర్ బార్డర్ వచ్చేసరికి చక్కగా డబుల్ బార్డర్ వస్తుంది. పింక్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది కలర్, మంచి navy blue with pink, super అండి. ఎట్లా మేడం ఇది కాస్ట్?
మూడు వేల రెండు వందలు two Hundred.
Three thousand two hundred rupees. Nice. Next design.
ఇది పళ్ళు,
ఓకే
ఇది బ్లౌజు.
ఓకే,
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇలాగే కలర్స్ సేమ్ ఇలాగే ఉంటాయి కలర్స్.
వీటిలో కలర్స్ చూపిస్తారు. ఆహాహా, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి, మంచి ట్రెడిషనల్ కలర్ అన్నమాట.
ఎల్లో ఇది ఒకటి. ఇవన్నీ సేమ్ కలర్ సేమ్ రేట్ అండి. ఇప్పుడు మూడు వేల రెండు వందలు చెప్పారు కదా.
Okay, green and wine colour combination. ఇది golden yellow with peacock blue colour combination, mustard yellow,
Mustard yellow అంటారు, red, రెడ్కి
thick red అండి, red and green colour combination. ఇది కూడా పికాక్ గ్రీన్ వచ్చిందండి. నైస్, సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం, ఎవరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్
అందులోనే ఇది ఇదొకటి.
అండ్ మరొక beautiful item and most demanded wanted అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా నైటీస్ ఎన్ని ఉన్నా కూడా మనం తీసుకుంటూనే ఉంటాం అనమాట. అందులోనూ ఇలా మనకు షిబోరి ప్యాటర్న్తో ప్యూర్ కాటన్ వచ్చినటువంటి నైటీస్ అనేది చాలా తక్కువ కలెక్షన్ మనం బయట చూస్తూ ఉంటామండి. బట్ ఇవి కూడా వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఎట్లా మేడం ఇది ఆఫర్ ప్రైస్ ఏంటి?
ఇవి వచ్చి టూ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి ప్లస్ షిప్పింగ్.
ఓకే, అంటే సైజ్ ఏమొస్తుంది? Free size, free size వస్తుంది.
Size X L free size free size.
Okay okay. So వీటిల్లో మనకు colour options one by one చూపిస్తాము. ఇది బాతిక్ డిజైన్ వస్తుందండి. ఇది లైక్ మనకు షిబరీ ప్యాటర్న్ వస్తుంది.
సింగిల్ అయితేనేమో ఫోర్ హండ్రెడ్,
ఓకే, సింగిల్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే seven hundred rupees ఉంటుందండి.
seven hundred.
సో మీకు ఏంటంటే వీడియో లెంతీ అయిపోతుందని మీకు కలర్స్ అనేది ఈ విధంగా నేను వేస్తున్నానండి. బట్ మీకు ఏదన్నా వీటిలో పర్టికులర్గా ఏదన్నా కావాలన్నా కూడా వీడియో కాల్ ద్వారా లేదా మీకు పిక్స్ సెండ్ చేయమన్నా కూడా పిక్స్ పంపిస్తారు. అసలు ఇదంతా ఎందుకు, మేము ఆన్లైన్లో చూద్దాం అనుకుంటే మీకు అమెజాన్ లింక్ కూడా ఇస్తానండి, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు.
Nighty
సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ కాటన్, అందులోనూ చక్కగా షిబోరి ప్యాటర్న్ అండ్ అలాగే ఆ బాతిక్ డిజైన్ వచ్చినటువంటి ప్రింట్లు అనేది వస్తాయన్నమాట. చాలా బాగున్నాయండి, క్వాలిటీగా ఉన్నాయి. ఫ్రీ సైజ్ వస్తుంది, నైటీలు అన్నీ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది.
free size free size free size
Okay, super. So nighties collection చూపించాను కదా, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్, మళ్ళీ పట్టు శారీస్, హ్యాండ్లూమ్ పట్టు శారీస్, కుప్పడం పట్టు శారీస్కి వచ్చేసామండి. పెద్ద కడి బోర్డర్తో అండ్ అలాగే చక్కగా మనకు లీఫీ ప్యాటర్న్ అండ్ మ్యాంగో ప్యాటర్న్తో వచ్చినటువంటి బోర్డర్ అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా మనకు బుటీస్, గోల్డెన్ బుటీస్తో మీనా వర్క్ వచ్చిందండి. ఎంత బాగుందో కదా. పళ్ళు మేడం, పళ్ళు కూడా మనకు థ్రెడ్ అండ్ జరీతో వచ్చినటువంటి వీవింగ్ బార్డర్ అనేది వస్తుంది. సో ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో ఎలాంటి పవర్లూమ్ అయితే కాదు, హ్యాండ్లూమ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, కడి బార్డర్ అండ్ అలాగే మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్లో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది.
four five నాలుగు వేల ఐదు వందలు plus shipping, free shipping అని చెప్పండి.
Four thousand five hundred rupees.
రెండు
Okay, two saris వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారు, మంచి ఆఫర్. అండ్ అలాగే బయట షోరూమ్స్లో చూస్తే డబల్ ఉంటుందండి ప్రైస్ అయితే మాత్రం. మీరు కంపేర్ చేసుకోండి బయట మీరు ప్రైస్కి ఇక్కడికి కూడా. సో చాలా హోల్సేల్గా ఉన్నటువంటి ప్రైస్ అండి. ఇదైతే అసలు అదిరిపోయింది అనమాట. డార్క్ మెరూన్ కలర్కి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఎంత బాగుందో. బార్డర్ కూడా మనకు పోచంపల్లి టైప్లో వచ్చింది బార్డర్. అండ్ అలాగే చక్కగా మనకు సిల్వర్ అండ్ గోల్డ్తో వచ్చినటువంటి లైన్స్ వచ్చాయి, కడి బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా డిఫరెంట్గా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్తో వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఏంటి మేడం?
నెక్స్ట్ ఇది కూడా ఇది కూడా pure Mangalagiri.
Mangalagiri, Pure Mangalagiri, middle part అంతా చెక్స్ అండి, స్మాల్ చెక్స్తో వచ్చింది.
ఇది కడ్డీ అదే పట్టు పట్టు, ఇది ప్యూర్ ప్యూర్ పట్టే చెక్స్.
బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు టెంపుల్ బార్డర్ డిజైన్ అనేది వచ్చింది. ఎంత బాగుందో కదా శారీ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అండ్ అలాగే హ్యాండ్లూమ్ పట్టు, handloom cotton and handloom nighties, ప్రతిదీ కూడా హ్యాండ్లూమ్ ఐటమ్, ప్యూర్ ఐటమ్ మాత్రమే మెయింటైన్ చేస్తారండి.
హోల్సేల్ వాళ్ళు కూడా హోల్సేల్ వాళ్ళు.
అండ్ హోల్సేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేసి హ్యాపీగా మీరు బల్క్గా ఆర్డర్ చేసుకోవచ్చండి. రీసేల్గా మీరు కూడా మంచి ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా కలెక్షన్ ఉంది, కానీ ఇవాల్టి వీడియోలో చూపించడం పాసిబుల్ కాలేదండి. సో నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా మీకు కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. ఈరోజు మీరు చూసినటువంటి కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.